హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను హెయిర్ కలర్ గురించి చెప్తున్నానండి. ఇది BIOTIQUE HERB COLOUR అండి. 100% న్యాచురల్ కలర్ అని చెప్పేసి అయితే బాక్స్ పైన మెన్షన్ చేశారండి. అసలు ఇది వాడడం వల్ల మనకి ఎలాంటి యూజ్ ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉంటుంది అనేది మాత్రం చెప్తాను ఫ్రెండ్స్. ఇందులో అయితే మనకి ఏమేమి వచ్చాయో ఒకసారి చూద్దామండి. ఫ్రెండ్స్, ఇందులో అయితే మనకి ఈ 2 బాటిల్స్, ఇదొక క్రీము, ఇదొకటి క్రీమ్ అండి. మొత్తం 4 వచ్చాయండి. ఫస్ట్ మేజర్ కాంటెంట్ అయితే మనకి ఈ క్రీమ్ అండి, కలరెంట్ అంటే ప్యూర్ క్రీమ్ కలరెంట్ అని ఇచ్చారండి. నో అమోనియా అని ఇచ్చారు, కనిపిస్తుందా? ఇదేమో క్రీమ్ డెవలపర్ అంటే ఈ రెండింటిని మిక్స్ చేస్తేనే మనకి బ్లాక్ కలర్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఆ బ్లాక్ కలర్ అంటే రెండింటిని మిక్స్ చేసుకొని మనమైతే తలకు అప్లై చేసుకోవాలండి. ముందు అప్లై చేసుకోవడానికి ముందు హెయిర్ని అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ క్రీమ్ పెట్టిన తర్వాతకి ఈ షాంపూ అండ్ కండిషనర్ వాడాలండి. ఓన్లీ దీంట్లో వచ్చినవి మాత్రమే. వేరేటివి వాడటం వల్లనైతే మనం వేసుకున్న కలర్ అనేది పోతుంది. కాకపోతే ఇప్పుడు ఇవి మనం తీసుకున్న ఈ క్రీము రెండు కలిపి ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ గ్లాస్ బౌల్లో కానీ వేయాలండి. మెటాలిక్ బౌల్లో వేసామా అంటే అది మెటల్ తోటి రియాక్ట్ అయ్యి వేరే కలర్ రావడానికి ఉంటుంది. అంటే వాళ్ళు అక్కడ కాషన్ కూడా ఇచ్చారండి దీనిపైన మనకి స్ట్రిప్లో కెమికల్ ఫ్రీ అని ఇస్తున్నారు, కానీ కెమికల్స్ లేకుండా మనకి అసలు క్రీమ్ ఎలా తయారవుతుందండి? ఏది కెమికల్ ఫ్రీ ఉండదు. మనకి ఇక్కడ instructions కూడా ఇచ్చారు. ఏమి ఇచ్చారు? గ్లవ్ వేసుకొని ఫస్ట్ ఇది వేసుకోవాలంట బౌల్లో. అదొక స్పూన్ అదొక 2 స్పూన్స్ వేసుకుంటే ఇది ఒక 1 స్పూన్ వేసుకోవాలండి. మనకి హెయిర్ ఎంత ఉంటే దానికి తగినంతగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలి, అవి రెండు మిక్స్ చేసుకొని హెడ్కి అయితే అప్లై చేసుకోవాలండి. గ్లవ్ కంపల్సరీగా యూస్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి బయోటిక్ షాంపూ తోటే వాష్ చేసుకోవాలండి. తర్వాత కండిషనర్ అప్లై చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. ఈ కలర్స్ అనేటివి వేరే షాంపూతో కడగడం వల్ల మాత్రం పోతుందండి. ఇదైతే మనకి సోయాతో మేడప్ ఆఫ్ సోయా అని ఉందండి.
కానీ ఇవి వేసుకోవడం వల్ల మనకైతే ఎలర్జీ అనేది అవుతుందండి. కొందరికి ఏంటంటే పడవచ్చు, పడకపోవచ్చు. సో ముందునే మనం కొంచెం టెస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ ఇరిటేషన్ గిట్లా వచ్చిందనుకోండి, వెంబటే కడుక్కోవాలి. ఎందుకంటే మళ్ళీ రైస్ పైన గిట్లా ఎఫెక్ట్ చూపించే ఛాన్సెస్ ఉంటాయండి. ఎలర్జీ ఉన్న వాళ్ళు, స్కిన్ ఎలర్జీ, డస్ట్ ఎలర్జీ, ఏమన్నా ఐస్కి డ్రాప్స్ వాడే వాళ్ళైతే ఇది యూజ్ చేయకండి దయచేసి. ఎందుకంటే దీంట్లో ఉన్న కెమికల్స్ ఇంకా మనకి సైట్ని ఇంక్రీజ్ చేస్తాయి. ఇప్పుడు కళ్ళు అయితే కనపడకుండా అయిపోతాయండి. మొహం కూడా స్వెల్లింగ్ వస్తుంది. కొంతమందికి నోట్లో నుండి అంటే బ్లాక్ కేష్లో ఉమ్ము రావడము, హెడేక్ రావడము సివియర్గా ఉంటుందండి. ఇది 100% న్యాచురల్ అన్నారు కానీ న్యాచురల్ అయితే కాదండి. దీంట్లో ఉండాల్సిన కెమికల్స్ అయితే ఇందులో ఉన్నాయి. బట్ మనం ఏంటంటే BIOTIQUE HERB అనేసరికి న్యాచురల్ అనుకొని అయితే తీసుకుంటామండి. అలా అయితే మోసపోకూడదు. కంపల్సరీగా instructions చూసుకున్నాకనే, చదువుకున్నాకనే కలర్ అయితే వేసుకోండి. ఇది వేసుకున్నాకైతే హెవీగా హెడేక్ అనేది వస్తుందండి కొంతమందిలో. Thank you friends.